చాలామంది పేరెంట్స్ పిల్లల బరువు చూడడంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కరెక్ట్ వెయిట్ తెలియాలి అంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఒక సంవత్సరం కంటే తక్కువ వయసున్న కిడ్స్, అంటే సొంతంగా నిలబడలేని పిల్లలకు ఇన్ఫాంట్ డిజిటల్ వెయింగ్ స్కేల్ అని చెప్పి ఒక వెయింగ్ మిషన్ ఉంటుంది, దాన్ని వాడాల్సి ఉంటుంది. ఇది క్లినిక్స్లోనూ హాస్పిటల్స్లోనూ ఉంటుంది. సో బరువు చెక్ చేసే ముందు పిల్లలకు ఫస్ట్ బట్టలు తీసేయాలి. ఆ తర్వాత మెషిన్ రీడింగ్ 0 ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత బేబీని దానిపైన పడుకోబెట్టి ఆ డిస్ప్లేలో ఉన్న రీడింగ్ అనేది స్టెబిలైజ్ అయిన తర్వాత చూడాలి. అది కరెక్ట్ రీడింగ్. అండ్ అది ఒక హార్డ్ సర్ఫేస్ పైనే ఉండాలి. అండ్ ఒకవేళ డైపర్ ఉంచే చెక్ చేయాలి అనుకుంటే డైపర్ వెయిట్ కూడా ముందే చెక్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత బేబీ టోటల్ వెయిట్ రీడింగ్ నుంచి డైపర్ వెయిట్ని మైనస్ చేయాలి. అది కరెక్ట్ బేబీ వెయిట్. ఇక అందరి దగ్గర ఇలాంటి ఇన్ఫాంట్ వెయింగ్ స్కేల్ అనేది ఉండదు కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే ఇంట్లో నార్మల్ వెయింగ్ స్కేల్ పైన ఫస్ట్ మీరు నిలబడండి, మీ వెయిట్ చెక్ చేసుకోండి. ఆ తర్వాత బేబీని ఎత్తుకొని మీరు నిలబడండి. సో ఉదాహరణకు మీరు నిలబడినప్పుడు మీ వెయిట్ 70 కేజీలు ఉందనుకుందాం. ఆ తర్వాత బేబీని ఎత్తుకొని మీరు నిలబడినప్పుడు టోటల్ వెయిట్ 80 కేజీలు వచ్చింది అనుకుందాం. సో ఇప్పుడు బేబీ వెయిట్ ఎంత అంటే 80 - 70 అంటే 10 కిలోస్ అనమాట. ఈ విధంగా నార్మల్ వెయింగ్ స్కేల్ పైన కూడా బేబీ వెయిట్ని మనం తెలుసుకోవచ్చు. ఇక పిల్లలు సొంతంగా వెయింగ్ మిషన్ పైన నిలబడగలిగే పొజిషన్లో ఉంటే, అంటే ఒక సంవత్సరం వయసు పైన ఉంటే నార్మల్ వెయింగ్ మిషన్నే వాడతామన్నమాట. సో అయితే ఇది డిజిటల్ మిషన్ అయి ఉంటే ఇంకా గ్రామ్స్లో కూడా వెయిట్ చెక్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. సో ఇలా చెక్ చేసుకునేటప్పుడు మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, first of all early morning weight అనేది బెటర్. అంటే బ్రేక్ఫాస్ట్ తినడానికి, వాటర్ తాగడానికి ముందు తీసుకున్న వెయిట్ అనేది ఐడియల్ వెయిట్. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పులు కానీ షూ కానీ వేసుకోకూడదు. క్లోతింగ్ కూడా చాలా లైట్ క్లోతింగ్ ఉండేలా చూసుకోవాలి. ఇక వెయింగ్ మిషన్ పైన నిలబడినప్పుడు గోడని కానీ వేరే పర్సన్ని కానీ సపోర్ట్గా పట్టుకొని నిలబడకూడదు. అలా కానీ చేస్తే రీడింగ్ రాంగ్ వస్తుంది. అంతేకాదు వెయింగ్ మిషన్ పైన జీరో రీడింగ్ ఎన్ష్యూర్ చేసుకున్న తర్వాతే వెయింగ్ మిషన్ పైన పిల్లల్ని నిలబెట్టాల్సి ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల వెయిట్ మానిటరింగ్ చేయాలి అనుకున్నప్పుడు ప్రతిరోజు సేమ్ వెయింగ్ మిషన్ పైన సేమ్ టైంలో వెయిట్ చెక్ చేస్తేనే మీరు కంపేర్ చేయడానికి కరెక్ట్ మెథడ్ అవుతుంది. సో దీని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.